ఏపీలో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన ఖరారైంది. ఎన్నికల ప్రచార సభలు, రోడ్ షోలలో మోదీ పాల్గొననున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా రాష్ట్రంలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు కలిసి కూటమిగా పోటీ చేస్తున్నాయి. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లు కూటమి అభ్యర్థుల విజయం కోసం విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. వీటికి తోడు ప్రధాని నరేంద్ర మోదీ కూటమి అభ్యర్థులకు మద్దతుగా నిర్వహించే సభలు, రోడ్ షోలలో పాల్గొననున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఈ నెల 7, 8 తేదీలలో రోడ్ షోలు, సభల్లో పాల్గొంటారు. రాజమహేంద్రవరంలో కూటమి ఎంపీ అభ్యర్థి పురంధేశ్వరికి మద్దతుగా 7న వేమగిరిలో నిర్వహించే సభలో మోదీ పాల్గొని ప్రసంగిస్తారు. అదే రోజు సాయంత్రం 5:45 అనకాపల్లి పరిధిలోని రాజుపాలెం సభలో మోదీ పాల్గొని ప్రసంగిస్తారు. 8న సాయంత్రం 4 గంటలకు పీలేరు సభలో మోదీ పాల్గొని ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. అదే రోజు రాత్రి 7 గంటలకు విజయవాడలోని ఇందిరాగాంధీ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు రోడ్ షోలో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొననున్నారు. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాలకు, తెలంగాణలో పార్లమెంట్ నియోజకవర్గాలకు మే 13న పోలింగ్ జరగనుంది. ఇరు రాష్ట్రాల్లో బీజేపీ అభ్యర్థుల విజయం కోసం భారతీయ జనతా పార్టీ జాతీయ అగ్రనాయకత్వం ప్రచార రంగంలోకి దిగింది. తెలంగాణలో 8, 10 తేదీల్లో ప్రధాని మోదీ ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. 8న వేములవాడ, వరంగల్ సభల్లో పాల్గొననున్న ప్రధాని 10న మహబూబ్ నగర్ తో పాటు హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో నిర్వహించే భారీ బహిరంగ సభల్లో ప్రధాని పాల్గొననున్నట్లు బీజేపీ వర్గాలు తెలిపాయి. నార్త్లో భారతీయ జనతా పార్టీకి ఏమైనా లోక్సభ స్థానాలు తగ్గితే వాటిని దక్షిణాది రాష్ట్రాలతో భర్తీ చేసుకోవాలని బీజేపీ అగ్రనాయకత్వం భావిస్తోంది. అందులో భాగంగానే ఏపీ, తెలంగాణ రాష్ట్రాలపై ప్రత్యేక వ్యూహంతో కాషాయ దళం అడుగులు వేస్తోంది. మరోవైపు లోక్సభ ఎన్నికల్లో భాగంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వారణాసి నియోజకవర్గం నుంచి వరుసగా మూడోసారి బీజేపీ తరపున ప్రధాని నరేంద్ర మోదీ పోటీ చేస్తున్నారు. ఈ నెల 13న మోదీ నామినేషన్ దాఖలుకు ముహూర్తం ఫిక్స్ చేశారు.